తండ్రి మరి తాను ఎంతో ప్రయాసపడి సువార్తను ప్రకటించుటకు ప్రభువా ఎంతో సహకరిస్తున్నాడు. మా అందరికీ ప్రభువునికి స్తోత్రాలు. మహోన్నతుడా, మహోపకారి, మంచి యవన కాలములో ఉన్నాడు. దేవా, నీకు సత్య సువార్తను తన జీవితంలో అనేకులకు పరిచయం చేయుటకు కృప చూపించు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ లోకంలో మేము కొంతకాలం మాత్రమే ఉండే ప్రభువా, ఉన్న దినాలన్నీ ప్రభువా నీ కొరకు బ్రతికే భాగ్యమును దయచేయి.
చున్నాడు. కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనసు.
సరిగా చూడండి, తరుణముండగానే మీరు తయారవ్వండి. తరుణముండగానే మీరు తయారవ్వండి. ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. నమ్మిన వారు
ప్రయాసపడిన రమమయు వారలు, ప్రయాసపడిన రమమయు వారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగం, ప్రభుని చెంతకు పరుగిడి వేగం. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనసు. కరువు రణము మరణము చూచి కలుగదు. యేసుక్రీస్తు అంటే ఎవరు అని అలా ఉండిన మేము ఈ రీతిగా సత్య సువార్తను ప్రకటిస్తూ అనేకులు మరి చెప్పుట ద్వారా మేము విన్నాము. విని మేము తెలుసుకున్నది ఏంటంటే యేసుక్రీస్తు జీవము గల దేవుడు. ఆ యేసుక్రీస్తుని యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవము దొరుకుతుంది. నేనే మార్గం సత్యమైన ఆ దేవుడు, ఆయన మార్గం ఎంతో గొప్పది, ఆయన మార్గం ఎంతో సంతోషకరంగా ఉంటుంది, ఆయన మార్గములో సమాధానం ఉంటుంది, ఆయన మార్గములో ఎలాంటి ఇబ్బంది కలగదు. అందుకనే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించమని దేవుని వాక్యం బట్టి మేము మీకు తెలియపరిచేది ఏమిటంటే, మీరు సత్య సువార్తను యేసుక్రీస్తు
యేసుక్రీస్తు నామంలో ఈ సాయంకాల సమయంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఈ సాయంకాల సమయంలో మీ ప్రాంతానికి దేవుడు ప్రేమించి చక్కటి సువార్తను ప్రకటించడానికి మీ మధ్య పంపించాడండి. సువార్త అంటే ఏమిటి అంటే, ప్రభునందు ప్రియమైన వారులారా, మంచి వార్త. మీరు ప్రతిరోజు కూడా అనేకమైన వార్తలు వింటూ ఉంటారు. అందులో కొన్ని మంచి వార్తలు ఉంటాయి, కొన్ని చెడు వార్తలు ఉంటాయి, కొన్ని దుర్వార్తలు ఉంటాయి, కొన్ని మరణకరమైనటువంటి వార్తలు ఉంటాయి. అయితే మేము ప్రకటించే వార్త ఏమిటంటే, ఈ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యము ప్రజలందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త అండి. ఏమిటి ఆ వార్త అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఆయన మానవులందరినీ కూడా రక్షించడానికి, మానవులందరినీ కూడా విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఎందుకంటే మనుషులందరూ కూడా ఈ లోకంలో తమ నోటి ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా ఈ విధంగా ప్రతి మనిషి కూడా పాపము అనేది చేస్తూ ఉన్నాడండి.
రేయ్ రేయ్ ఆ నిలబడదు ఇక్కడ.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని. ఈ లోకంలో చాలా రకరకాల భేదాలు ఉన్నాయి. డబ్బున్న వారని, డబ్బు లేని వారని, చదువుకున్న వారని, చదువు లేని వారని, నల్లవాడని, తెల్లవాడని, ఈ విధంగా అనేకమైన భేదాలు ఉన్నాయి. కానీ పాపం విషయంలో అయితే అందరూ కూడా త్రోవ తప్పిపోతున్నారు, అందరూ కూడా పాపములో నశించిపోతున్నారండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పాపము వలన వచ్చు జీతము మరణము, నిత్య నరకము అని సెలవిస్తుందండి. ఈ లోకంలో మహా అంటే కొంతకాలం మాత్రమే బ్రతుకుతామండి. ఈ లోకంలో మనిషికి శాశ్వతమైనటువంటి జీవితం కాదండి. ఈ లోకంలో కేవలం కొంతకాలం మాత్రమే మనము ఈ లోకంలో జీవించడానికి దేవుడు పంపించాడండి. మహా అంటే బలం ఉంటే అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు. ఆ అరవై డెబ్బై సంవత్సరాలు కూడా మనిషికి ఆయుస్సు, అనేకమైన రోగాలు, అనేకమైనటువంటి బలహీనతలు మనిషిలో ఉన్నాయండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకం అనేది ఎలాంటిదంటే ఇది అశాశ్వతమైనది. ఒకానొక దినమున మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, మనం బ్రతుకున్నప్పుడే మన యొక్క పాపాన్ని తీసేసుకోవాలండి. ఈ రోజున పాపం పోవాలంటే అనేకమైన పుణ్యకార్యాలు, బలియాగాలు చేస్తున్నారు. కానీ అవి ఏమాత్రం కూడా మనిషిని నీతిగా రక్షించలేకపోతున్నాయండి. అందుకే దేవాది దేవుడు మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ పాపం వలన వచ్చే ఆ నిత్య నరకము, అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదండి. యుగ యుగాల నరకంలో శిక్ష అనుభవించాలండి. మనము ఈ ఎండల కాలం ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఈ ఎండలకు ఎంతో వేడికి తట్టుకోలేకపోతున్నామండి. ఒక యాభై డిగ్రీల ఎండకు తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది మనం చేసిన పాపములను బట్టి నరకంలో యుగ యుగాలు శిక్ష అనుభవించాలండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకంలో మనము మంచి మార్గంలో జీవించాలని, మనము ఆ నరకం నుంచి తప్పించబడాలని, ఈ లోకంలో తల్లిదండ్రులను ఏ విధంగా సన్మానించాలి, ఒక మంచి మార్గంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. యేసుక్రీస్తుని నమ్మితే ఏదో నీ కులాన్ని మార్చుకో, నీ మతాన్ని మార్చుకో అని చెప్పడం లేదు, కానీ దేవుడు నీ యొక్క చెడు జీవితాన్ని మార్చుకొని మంచి మార్గంలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు ప్రియమైన గ్రామ ప్రజలారా, అనేకమైన చెడు జీవితంలో, పాపపు జీవితంలో, త్రాగుడు జీవితంలో అనేకమైన విధంగా నశించి చెడిపోయి పాపంలో ఉన్నటువంటి వ్యక్తినండి. అలాంటి వ్యక్తిని ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఒకానొక సమయంలో మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలను బట్టి, బాధలను బట్టి మరణించాలనుకున్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడు మమ్మల్ని రక్షించి నా యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో మేము జీవిస్తున్నామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇదిగో నేడే రక్షణ దినము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి సమయం ఉండగానే మనము రక్షణ పొందాలి, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువు అని మీ నోటితో ఒప్పుకొని నేను పాపిని, నన్ను క్షమించు అంటే దేవుడు నిన్ను క్షమించి నిన్ను నీతిగా మార్గంలో, మంచి మార్గంలో నడిపిస్తాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ మాటలు మాకు కాదులే అని మీరు అనుకోవద్దండి. ఎందుకంటే రేపు ఏం సంభవించినో తెలియదు. కాబట్టి ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మంచి మార్గాన్ని, ఈ నూతనమైన మార్గాన్ని, జీవం కలిగిన మార్గాన్ని, ఈ నిత్య జీవ మార్గాన్ని, ఈ పరలోక మార్గాన్ని మీరు తెలుసుకొని ఆ మార్గంలో మీరందరూ నడవాలని మీకు ఈ సాయంకాల సమయంలో సువార్త ప్రకటిస్తున్నామండి. కాబట్టి మీకు ఇచ్చిన కరపత్రికలు చదివి దేవుని ప్రేమను తెలుసుకోనండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా కానీ మందిరం ఉంటే చర్చికి వెళ్ళి దేవుని మాటలు వినండి, ప్రభుని తెలుసుకోవాలని మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాము. ఇంతవరకు ఎంతో ఓర్పుతో విన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా వందనములు, శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని, మీ గ్రామాన్ని, మీకు కలిగినటువంటి పాడి పంటలను, పశువులను సమస్తమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే తెలియపరచండి.
ప్రభా, నిన్ను స్తుతించి మహిమపరిచి ఘనపరచడానికి మాకు సాయం దయచేసి లోక ప్రజలు నిన్ను తెలుసుకొని నీ వైపు తిరిగి నీ నీ మార్గంలో నడుచుకుంటకనైనా వారికి సాయం దయచేయి ప్రభా. నీకే వందనం, స్తుతులు, స్తోత్రం స్తోత్రం చెల్లించి నా ప్రభా నీకే ఘనత మహిమ సమర్పిస్తూ ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా యొక్క గ్రామాన్ని దీవించి ఆశీర్వదించి నీ యొక్క ప్రభా నీ కొరకు జీవించేలాగున వారికి మనసు మార్చు ప్రభా. నీ కొంత స్తోత్రం దేవా. నీకే ఘనత మహిమ సమర్పిస్తూ మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చించుటకు సాయం చేసే దీవించి నాటి కొద్ది నపములు మా ప్రభును రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే పాపము కడిగే మలినము తుడిచి, పాపము కడిగే మలినము తుడిచి ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త
సురేష్.
యేసు చావుందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలు చేరు నీ కొరకే నా కొరకే.
యేసుని నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసుని నమ్మండి, మీరు రక్షణ పొందండి. క్రీస్తుని హస్తములో మిమ్మును కాచును ప్రతినిత్యం. క్రీస్తుని హస్తములో మిమ్మును కాచును ప్రతినిత్యం. యేసుని నమ్మండి, మీరు రక్షణ పొందండి. రండి, యేసుని కొలవండి, మీరు మోక్షము పొందండి.
యేసుని నమ్మండి, మీరు రక్షణ పొందండి. కోడి రెక్కలతో తన పిల్లలను దాచు విధం క్రీస్తుని హస్తములో మిమ్మును కాచును ప్రతినిత్యం. క్రీస్తుని హస్తములో మిమ్మును కాచును ప్రతినిత్యం. యేసుని నమ్మండి, మీరు రక్షణ పొందండి.
మనము ఏ విధంగా పవిత్రులుగా తీర్చి తీర్చిదిద్దబడ్డాము అనే దానిపైన నేను చెప్పాలని ఎంతగా ఆశపడుచున్నాను. మొదటిగా పవిత్రులము అంటే ఏమి, ఏ విధంగా తీర్చబడాలా? పవిత్రత అంటే ఒక అంగికి మురికి అంటినప్పుడు మనము నీళ్లతో శుభ్రం చేసుకుంటాము. అదేవిధంగా మన శరీరానికి మురికి అంటినప్పుడు, దుమ్ము అంటినప్పుడు నీళ్లతో కడుక్కుంటాము, నీళ్లతో శుభ్రం చేసుకుంటాము. అదే మన హృదయానికి పాపం అంటుకున్నప్పుడు మనం ఏ విధంగా శుభ్రం చేసుకుంటాము? ఎందుకంటే ప్రభు అయిన క్రీస్తు ఈ లోకానికి రాకముందు మనం పాపంలో పుట్టి ఉన్నాము, అంధకారంలో ఉన్నాము, చీకటిలో ఉన్నాము, పాపిగానే జీవిస్తున్నాము, పాపిగానే చనిపోతున్నాము. ఎందుకంటే బైబిల్ ఏమని చెప్తుందంటే యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా ప్రతి ఒక్క పాపం నుండి పవిత్రత పవిత్రతగా చేయబడి ఉన్నది. యేసు ప్రభు యొక్క రక్తము చాలా పవిత్రమైనది. ప్రభు
మరణపు ముల్లులు విరచి విజయము నీ చెలుగా భయములే రండి, రండి రక్షణ పొందండి. వెలుపుటనుంటేనో మీరు వేదన నొందెదరు, వెలుపుటనుంటేనో మీరు వేదన నొందెదరు. కులము సలమనుచు మీరు కాలము గడుపగరు. కులము సలమనుచు మీరు కాలము గడుపగరు. సమయము లేదండి, రండి పొందండి. ఇది ఏ సమయంబు, రండి యేసుని చేరండి, ఇక సమయం లేదండి, రండి రక్షణ పొందండి. నమ్మిన వారికి క్రీస్తు నెమ్మదిని చెనుగా.
దేవా, ఈ రాత్రి వేళ మరొక్కసారి తిమ్మాపురం గ్రామంలో చేరి మా ప్రభా మీ పాద సన్నిధిలో చేరుటకు మీరు ఇచ్చిన సాయంకాలం వేళ శ్రేష్టమైన సమయం మా తండ్రి. అలనాడు ఆయన సృష్టి సృష్టించినప్పుడు మా ప్రభా ఏదెను తోటలో ఆదాముతో అవ్వతో మాట్లాడిన సాయంకాలం వేళనైనా మీరు వచ్చి మా తండ్రి మీరు మాట్లాడిన విధానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ యొక్క తిమ్మాపురం గ్రామంలో ఈ సాయంకాలం వేళ మా ప్రభా మీ శుభవర్తమానాన్ని మా తండ్రి Stanton Memorial Telugu Baptist first service ద్వారా మా తండ్రి మీరు మాకు అందించిన సందేశాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నానా విధాలలో నానా సమయంలో ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్న దేవుడు అంతవరకు నైనా ప్రియ కుమారు ద్వారా మా తండ్రి మీరు మాట్లాడుతున్న మాటలనైనా ఈ గ్రామ ప్రజలందరూ విన్నారు. విన్న మాటలు వ్యర్థంగా కాకుండా తండ్రి వీరి తలంపులు వీరి ఆలోచనలు మా తండ్రి వీరి పశువు పంటలను మా వీరి సంతతిని దీవించమని వేడుకుంటున్నాం. కనుక విత్తబడిన వాక్యాన్ని మా తండ్రి భూమిలో గోధుమ గింజ పడితే కంకే ఫలించినట్టుగా విత్తబడిన వాక్యం ద్వారా మా తండ్రి ఈ గ్రామం మీరు మహిమ పొందినకు కృప చూపించమని వేడుకుంటున్నాం. నా యొద్దకు రండి.
ప్రభుని చెంతకు పరుగిడి వేగం రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియోనిక యోచింపరేలా. యేసుని పిలుపు వినియోనిక యోచింపరేలా. అవనిలో దుఃఖతాపాలైన అవనిలో దుఃఖతాపాలైన ఆపదు శాంతి ఆత్మకు నిలలు, ఆపదు శాంతి ఆత్మకు నిలలు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రభు యేసుని కొరకై తనదు ప్రాణమునిచ్చె గదా. ప్రభు యేసుని
ఎంతో భారమైనది తండ్రి. మరి తాను ఎంతో ప్రయాసపడి సువార్తను ప్రకటించుటకు ప్రభువా ఎంతో సహకరిస్తున్నాడు. మా అందరికీ ప్రభువునికి స్తోత్రాలు. మహోన్నతుడా, మహోపకారి, మంచి యవన కాలములో ఉన్నాడు. దేవా, నీకు సత్య సువార్తను తన జీవితంలో అనేకులకు పరిచయం చేయుటకు కృప చూపించు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ లోకంలో మేము కొంతకాలం మాత్రమే ఉండే ప్రభువా, ఉన్న దినాలన్నీ ప్రభువా నీ కొరకు బ్రతికే భాగ్యమును దయచేయి. ఆయన మరి యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కిషోర్ సార్ చెప్పిన వెంటనే మాట మీరకుండా ప్రభువా నాయన మా స్టాంటన్ చర్చికి ఆయన ఫస్ట్ సర్వీస్కి సహకరిస్తున్న ఈయనతో పాటు ఉన్న సహోదరుని బట్టి నీకు స్తోత్రాలు. వారు వారి కుటుంబాలను దీవించమని ప్రభువా, మేము బయలుదేరి వెళుతుండగా మార్గమంతట్లో కృప చూపించు ప్రభువా, నీకు స్తోత్రాలు. తండ్రి, నీ ప్రేమకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీ పరిచర్యలో ఈ రీతిగా మేమందరం ప్రభువా వాడబడ్డాము. నాయన, నీ యొక్క పరిచర్యలో అలసట ఉంటే ప్రభువా మేము ఎంతో మా కుటుంబాలను ఆదరిస్తాం ప్రభువా, స్తోత్రాలు. ఆయన ఎంతమంది అయితే ఈ పరిచర్య కొరకు వచ్చారు వారి వారి కుటుంబాలను దీవించమని, చెప్పిన గ్రామాలన్నీ ప్రభువా వారు నాయన నీరు కట్టి ఆ వాక్యమును ఫలింపజేయమని యేసునామమున ఈ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
బోలో యేసు మసీహ్కి రాజుల రాజుకే రాను యేసు ప్రభువుకే హల్లెలూయా, హల్లెలూయా,
జై. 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 హల్లెలూయా. హల్లెలూయా.
తిమ్మాపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ సాయంకాల సమయంలో వందనములు శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన వార్లరా, మీ అందరికీ కూడా చక్కటి దేవుని మాటలు ప్రకటించడానికి వచ్చామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ రోజున ప్రతి మనిషి కూడా, మనుషులందరూ కూడా నోటి ద్వారా ఎన్నో అబద్ధాలు, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా ప్రతి మనిషి కూడా ఏదో ఒక విధంగా పాపం చేస్తూ ఉన్నాడు, ఏదో ఒక విధంగా పాపంలో పడి జీవిస్తూ ఉన్నాడు. అయితే ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ లోకంలో అనేకమైన భేదాలు ఉన్నాయి, కానీ పాపం విషయంలో మాత్రము ఏ భేదం కూడా లేదండి. అందరూ కూడా త్రోవ తప్పిపోతున్నారు, అందరూ కూడా పాపంలో జీవిస్తున్నారండి. కాబట్టి ఈ భూమి మీద ఏ పాపం చేయలేనటువంటి మనిషి ఏ ఒక్కరు కూడా లేరండి. ఈ లోకంలో పాపం చేయకుండా ఉన్నటువంటి పరిశుద్ధుడు, గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక యేసు క్రీస్తు ప్రభు వారండి. యేసు క్రీస్తు ప్రభు వారు తన యొక్క మాటల్లో కానీ, చూపుల్లో కానీ, ఆలోచనల్లో కానీ, తలంపుల్లో కానీ తను ఏ విషయంలో కూడా పాపము చేయలేదండి. ఈ ప్రపంచానికి ఆయన గొప్ప సవాలు విసిరాడు, నాలో పాపముందని మీలో ఎవడు నిరూపించును అండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, ఆయన జీవించినటువంటి జీవితము, ఆయన ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడండి. అనేకమైన దయ్యాలు పట్టినటువంటి వారిని విడిపించాడు, మూగవారికి మాటలను ఇచ్చాడు, గుడ్డి వారికి స్వస్థతనిచ్చాడు. అనేకమైన పక్షవాతంతో అనేకమైన రోగాలతో ఉన్నటువంటి వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు తన నోటి ద్వారా స్వస్థపరిచాడు, అద్భుతమైన కార్యాలు జరిగించాడండి. ఈ విధంగా అనేకమైన అద్భుతమైన కార్యాలు చేస్తూ చివరికి చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉన్నటువంటి లాజరు అన్నటువంటి వ్యక్తిని కూడా ఆయన బ్రతికించినటువంటి గొప్ప దేవుడు అండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఆయన అనేకమైన ఆశ్చర్యమైన కార్యములు, అద్భుతమైన కార్యములు ఆయన జరిగించాడండి. కాబట్టి ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. ఈ రోజున ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతున్నాడు. కొంతమంది అప్పుల సమస్యలతో ప్రయాసపడుతున్నారు, కొంతమంది అనారోగ్యంతో ప్రయాసపడుతూ ఉన్నారు. ఈ విధంగా ప్రభునందు ప్రేమైన వల్లరా ప్రతి మనిషి కూడా నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, ఏదో ఒక విధంగా ఆందోళన పడుతూ, చింతిస్తూ, బాధపడుతూ ఉన్నాడండి. అందుకే దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీ అందరినీ కూడా పిలుస్తున్నాడండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలరా, యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఎవరైనా కానీ ప్రభువుని నమ్ముకోవచ్చండి. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా అనేకమైన పనులు చేసుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, ఆయా పనులు చేసుకుంటూ మీ ప్రాంతానికి వచ్చి దేవుని మాటలు ప్రకటించడానికి వచ్చామండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మేము కూడా ఒకప్పుడు ప్రభువుని తెలియకుందుకు మేము కూడా పాపంలో జీవించిన వారమే, పాపంలో నశించిపోయినటువంటి వారమే. అలాంటి స్థితిలో ఉన్నటువంటి దేవుడు మమ్మల్ని, మా యొక్క జీవితాన్ని మార్చాడండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మరణించిన తర్వాత మరొక జీవితము, అనగా మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము అనేది ఉంది, మోక్షము. రెండవది నరకము అనేది కూడా ఉందండి. ఈ లోకంలో ఎవరైతే తమ యొక్క పాపాలు ఒప్పుకొని తమ యొక్క పాపాలు క్షమించబడతాయో వారందరూ కూడా పరలోకానికి వెళ్తారండి. ఎవరైతే ఈ లోకంలో పాపంలో జీవించి పాపంలోనే మరణిస్తారో అలాంటి వారందరూ కూడా నిత్య నరకానికి వెళ్తారండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఎంతో వేదన పడాలి, ఎంతో శిక్ష అనుభవించాలండి. అగ్ని నిప్పులలో ఎంతో అల్లాడిపోవాలండి. మనం ఎండల కాలం అప్పుడు ఒక యాభై డిగ్రీల ఎండనే తట్టుకోలేకపోతున్నామండి. అలాంటి నరకంలో కొన్ని వందల డిగ్రీలు కలిగినటువంటి భయంకరమైనటువంటి ఆ నరకంలో శిక్ష అనుభవించాలండి. కాబట్టి దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరి కోసం ఆయన రక్తం కార్చి ఆయన అందరి కోసం ప్రాణం పెట్టి ఆయన మరణించాడండి. మరణించి తిరిగి మూడవ దినాన ఆయన మరణం జయించినటువంటి గొప్ప దేవుడు అండి. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తునందు నిరీక్షణ ఉంచుతారో అలాంటి వారందరికీ కూడా పాప క్షమాపణ, మోక్షం కలుగుతుందండి. కాబట్టి యేసుని నమ్మితే పాపములకు క్షమాపణ కలుగుతుంది. యేసును నమ్మితే మన ఆత్మకు నెమ్మది, సంతోషము, సమాధానము. యేసును నమ్మితే నిత్య జీవము, ఆ పరలోక మార్గాన్ని చేరుకుంటామండి. కాబట్టి ఆ పరలోక మార్గాన్ని చేరుకోవాలంటే ఒకే ఒక మార్గం, అది యేసుక్రీస్తు ప్రభు వారండి. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి రాలేరని సెలవిస్తున్నాడండి. ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఈ లోకంలో మనుషులందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడండి. ఈ లోకంలో మనుషుల కోసం ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరండి. మంచి వారి కోసం ఎవరైనా సహాయం చేస్తారు, ఎవరైనా అప్పు ఇస్తారు, ఎవరైనా భోజనం పెడతారు. కానీ చెడ్డవారి కోసం, పాపాత్ముల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరినీ ప్రేమించి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడండి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో యేసు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు, మీ గ్రామానికి నడిపించాడు. కాబట్టి సమయం ఉండగానే ఆలోచించండి. దేవుని మార్గంలో నడిస్తే మంచి మార్గంలో ఉంటాం, మన జీవితానికి నెమ్మది, శాంతి, సమాధానము, ఆ పరలోక మార్గాన్ని చేరుకుంటామని ఈ మాటలు మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీకు ఇచ్చిన కరపత్రికల ద్వారా చదివి దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలని గ్రామ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.